Hi friends, good morning. Battery లేదు, బ్యాటరీ అయిపోయింది. నైట్ ఛార్జింగ్ పెట్టిన మొబైల్కి, స్విచ్ ఆన్ చేసినా కానీ కేబుల్ అసలు కనెక్ట్ అయితే కాలేదు అది సరిగా. పొద్దున చూసేసరికి ఛార్జింగ్ లేదు. సర్లే ఎలాగో డాడీ దగ్గరకు వెళ్తాం కదా, డాడీ రూమ్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తాను డాడీ రూమ్కి. అయితే వెళ్ళినప్పుడు పెడదాంలే అని నేను మర్చిపోయాను. సో తిన్నా తిన్నా అయిపోయింది. చూసేసరికి ఇప్పుడు ఓపెన్ చేసి వ్లాగ్ చేద్దామని చూసేసరికి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఉంది, అంటే ఇప్పుడు చూసారు థర్టీ ఎయిట్ పర్సెంటే వచ్చింది. అరే నేను ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయాను. చాలా ఇప్పుడు ఇదే ప్రాబ్లం ఏంటంటే ఆఫీస్లో పెట్టుకోవచ్చు కానీ ఈ ఛార్జర్ చేంజ్ చేసిన కొద్ది ఏమవుతుంది అంటే ఉట్టిగా ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే దాని వోల్టేజ్కి ఒరిజినల్ వోల్టేజ్కి ఇంకో ఛార్జర్ వోల్టేజ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఈ పిన్ దగ్గర కూడా బోర్డు ఇష్యూ ఉంది. లాస్ట్ టైం ఏమైందంటే చెప్పినా కదా, నేను మొబైల్ యూజ్ చేస్తున్నా, చూసేసరికి సడన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అది ఛార్జింగ్ పెట్టి యూజ్ చేసిన. అయితే ఆ టైంలో నేను ఎట్లా అప్పుడు ఎప్పుడు ఎప్పుడు అట్లా యూజ్ చేయాలి ఛార్జింగ్ పెట్టి. అప్పుడు ఛార్జింగ్ పెట్టి యూజ్ చేసేటప్పుడు ఛార్జింగ్ పెట్టుడు యూజ్ చేయలేదు, సారీ, ఛార్జింగ్ తీసేసి యూజ్ చేస్తున్నా. వచ్చేసరికి సడన్గా స్విచ్ ఆఫ్ అయింది. స్విచ్ ఆఫ్ కూడా కాలేదు, స్క్రీన్ అనేది బ్లాంక్ అయిపోయింది. సరే ఏమైందని హోల్డ్ చేసి పట్టుకున్నా, స్విచ్ ఆఫ్ అయిపోయింది. తర్వాత ఎంత ట్రై చేసి చూడు ఆ స్విచ్ ఆఫ్ కాలేదు, ఏం కాలే, స్విచ్ ఆన్ కాలేదు. మళ్ళీ try half an hour one hour దాకా ట్రై చేసినా రాలేదు. మళ్ళీ రిపేర్కి ఇచ్చిన వాడేమన్నాడు, దాని బోర్డు పోయింది అన్నాడు. ఛార్జింగ్ దగ్గర ఉండి ఛార్జింగ్ పెట్టే దగ్గర ఉండి ఒక బోర్డు ఉంటుంది, ఆ బోర్డు ఖరాబ్ అయింది అన్నాడు. నాకు ఇదే షాక్ అయినా, ఇది అంత కొడితే టూ ఇయర్స్ కూడా టూ ఇయర్స్ అవు దగ్గర అవుతుంది, కొత్త మొబైలే. సో దీనికి ఎందుకు ఇట్లా అయిపోయింది అని నేను షాక్ అయ్యాను. అసలు ఇష్యూ అనేది వాడు ఖరాబ్ చేసిండా లేకపోతే ఏమైంది ఏం అర్థం. ఇక్కడ ఏంటంటే ఇండియా లెక్క మన దగ్గరుండి చేయించుకోరాదు, మళ్ళీ అంతా షోరూమ్ షోరూమ్ అంటారు, షోరూమ్లు ఉండయి ఏముండయి, కంపెనీ ఎవరికి ఇస్తాడు ఎవడికి ఇస్తాడో తెలియదు. సో అది ప్రాబ్లం. సో అందుకే మొబైల్స్కి జాగ్రత్త పెట్టుకోవాలి, ఇక్కడ మళ్ళీ కొనే అంత సిచ్యువేషన్ కూడా లేవు. సో అందుకే అట్లా అయిపోయింది. సో అందుకే మార్నింగ్ వచ్చేసరికి అట్లా అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం చూద్దాం.